హలో అందరికీ, ఇది వచ్చేసి పెళ్లి వీడియో పార్ట్ ఎయిట్ అండి. పెళ్లి కూతురుతోనైతే పొద్దున్నే గౌరీ పూజ చేపిస్తారు కదండి, ఆ గౌరీ పూజ అయితే ఇప్పుడు జరుగుతుంది ఇక్కడ. పెళ్లి చీర కట్టుకొని పెళ్లి గెటప్లో రెడీ అయ్యి ఈ పూజ అయితే చేస్తారండి.
ఈ
పూజ చేసుకొని ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోతారండి. మా అన్ను పిన్నిని రెడీ చేయడానికైతే makeup artist morning five o'clock అయితే వచ్చింది. చాలా ఫాస్ట్గా చాలా బాగా అయితే రెడీ చేసింది. ఒక్కొక్కరికి జుట్టు వేయడానికి అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు అయితే తీసుకుంది, ఓన్లీ జుట్టుకండి. మా చిన్నత్త మా పెద్దత్త అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి జుట్టు అయితే వేయించుకున్నారండి.
ఎందుకు
ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి మా మమ్మీ నాకు జుట్టు వేసిందండి. మా మమ్మీకి మా మమ్మీనే వేసుకుంది. అంతే కదండి, జుట్టుకు ఫైవ్ హండ్రెడ్ అంటే ఇంకా ఎలా.
అంది చూడ
చూడండి, ఈ డీచ్ కూడా ఫైవ్ హండ్రెడ్ అంట. మా డీచ్కి అయితే ఓన్లీ సింపుల్ హెయిర్ అండి, ఓన్లీ అది ముడేయడమే, దానికే ఫైవ్ హండ్రెడ్ ముడేయడం నాకు కూడా వచ్చి అసలు ఇంత సింపుల్ దానికి అంత పెట్టి ఎందుకు?
ఆ మూడంట
మా పెదమామ పనే ఇదంతా. నా కూతురు బాగుండాలనేసి జుట్టు అయితే వాళ్ళతో వేయించాడు.
ద
మా డీచ్ కూడా ఏం తక్కువ కాదు, నేను వాళ్ళతోనైతేనే వేయించుకుంటానని పట్టుబడింది. వాళ్ళకన్నా ఇంకా మా మమ్మీనే బాగా వేసుకుంది. ఇక్కడ గౌరీ పూజ కంప్లీట్ అయిన తర్వాత మంగళహారతి అయితే ఇస్తున్నారు. ఇది కంప్లీట్ చేసుకొని ఫంక్షన్ హాల్కి మేమందరం ఒకే కార్లో అయితే బయలుదేరాము. ఈ గౌరీ పూజ అయిపోయిన తర్వాత మా అమ్మమ్మకి మా తాతకైతే బియ్యం పోస్తారు, వడి బియ్యం అండి. ఆ వీడియో అయితే హడావిడిలో తీయలేకపోయినాము. ఇది వచ్చేసి మా అన్ను పిన్ని పెళ్లి జరిగిన ఫంక్షన్ హాల్ అండి.
ఈ
ఫంక్షన్ హాల్ అయితే షాద్ నగర్ లో ఉంది. ఇంటి పెద్ద ఆడపడుచు కదండి, ఐరన్ లో కుండలు తెచ్చేది.
అది మాత్రం వేడి
వీడియో తీయలేదండి, మా అక్షిత్ని తీయమంటే తీయలేదంట. షార్ట్ వీడియో అయితే తీసినాడంట, అదైతే ముందే అప్లోడ్ చేసాము.
ఫంక్షన్
ఫంక్షన్ హాల్ కి త్వరగానే వచ్చేసామండి. ఇందులో పెళ్లి కూతురు ఎవరో తెలియడానికి హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది.
అండ్
ఇందులో పెళ్లి కూతురు వాళ్ళ అక్క, పెళ్లి కూతురు వాళ్ళ పెద్దదిన, పెళ్లి కూతురు వాళ్ళ చిన్నదిన, కూతురు వాళ్ళ చిన్నక్క, అదే విధంగా పెళ్లి కూతురు వాళ్ళ చిన్నమ్మలు, పెళ్లి కూతురు వాళ్ళ పెళ్లి రోజు అయితే వీడియో తీయడం అస్సలు కాలేదండి.
పెళ్లి.
పెళ్ళంతా అయిపోయిన తర్వాత బంధువులందరూ పోయినాక అప్పుడు గుర్తుకొచ్చి వీడియో అయితే తీసుకున్నాను, అది కూడా కొంచెమే అండి. ఇంకా పెళ్లి వీడియో మీకు కావాలంటే వీలైతే తర్వాత అప్లోడ్ చేస్తానండి. యాక్చువల్గా పెళ్లి రోజే ముఖ్యంగా వీడియో తీయాల్సింది, కానీ మా మమ్మీ స్టేజ్ మీదే ఉండడంతో వీడియో తీయడం అయితే కాలేదు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి videos కోసం సబ్స్క్రైబ్.